నమస్కారం, AKN news కి స్వాగతం.
కడలి బ్రదర్స్ సేవాసమితి ఆధ్వర్యంలో 3 వీలర్ సైకిల్ అందజేసిన బుల్లెట్ రాము. పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం మాచవరం గ్రామానికి చెందిన కేతా హేమ అంగవైకల్యంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఆమె పరిస్థితిని పితాని వెంకటరమణ, జోగి వెంకట్లు కడలి బ్రదర్స్ సేవా సమితి దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన కడలి జానకి శ్రీరామచంద్రమూర్తి, బుల్లెట్ రాము రాజోలు నియోజకవర్గం శివకోడు గ్రామానికి చెందిన బొంతు రాజుకి తెలియపరచగా వారు స్పందించి ఆర్థిక సహాయంతో గురువారం 3 వీలర్ సైకిల్ను బుల్లెట్ రాము స్థానికుల సమక్షంలో కేతా హేమకి అందజేశారు. ఈ సందర్భంగా స్థానికులు ఎంపీపీ దొమ్మేటి వెంకటేశ్వరరావు, సర్పంచ్ శాంతకుమారి సుబ్బారావు, దొమ్మేటి సత్యమోహన్ పలువురు కలిసి బుల్లెట్ రాముకి దుస్సాలువాతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మంచి సేవాగుణం కలిగిన వ్యక్తి బుల్లెట్ రాము అని కొనియాడారు. ఎక్కడ ఏ కష్టం వచ్చినా తన దృష్టికి వెళ్తే తన వంతు సహాయం చేస్తారని వారు అభినందించారు.
అలా బాబు. విజయదశమి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ చాలా మంచి కార్యక్రమం. మా అత్యంత ఆప్తులు బుల్లెట్ రాము గారు ఈరోజు ఈ రిక్షాను బహుకరించడం చాలా సంతోషకరమైన విషయం. సేవా రాము గారు ఇటువంటి కార్యక్రమాలు వారి సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి భగవంతుడు ఇటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వటానికి ఆయనకి ఇచ్చిన మనసును బట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనం సేవా దృక్పథంతో ముందుకు వెళ్ళాలి. ప్రతి కార్యక్రమంలో మనవంతు బాధ్యతగా ప్రతి విషయంలోనూ కూడా మనం సేవలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని చేసిన రాము గారికి, అంటే బుల్లెట్ రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గ్రామస్తుల తరఫున అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you so much sir. Okay.